హల్లెలూయా. మన ముగింపు సరిగా లేకపోతే మన బిడ్డల యొక్క ప్రారంభం బాగుండదు, వాళ్ళ ముగింపు కూడా భయంకరంగా ఉంటుంది. మధ్యాహ్న కాల సమయంలో ఎలా ఉంది నీ ప్రారంభం? ఎలా ముగించబోతున్నావు? సౌలులాగా ముగించబోతున్నావా? చెప్పండి. సొలొమోనులాగా ముగించబోతున్నావా? లేదా ఉజ్జియారాజులాగా ముగించబోతున్నావా? పరీక్ష చేసుకో. మన ముగింపు ఎలా ఉండాలి తెలుసా? యాకోబులాగా ఉండాలి. హల్లెలూయా. యాకోబు ప్రారంభంలో మోసగాడు, తండ్రిని మోసం చేశాడు, అన్నయ్యని మోసం చేశాడు, చంపుతాడని భయంతో పారిపోయాడు. 20 ఏళ్ళు మామకాడ కష్టం చేశాడు, సేవ చేశాడు. తిరిగి వస్తున్నప్పుడు ఏమండి, తిరిగి వస్తున్నప్పుడు దేవుని సన్నిధిలో ఆయన దేవునితో పెనుగలాడి యాకోబు అనే పేరును తొలగించుకొని ఇశ్రాయేలు పేరుగా చేయబడి ఆయన మహాకృప చేత దేవుడి చేత ఆశీర్వదించబడిన వాడై, దేవునితో పోరాడి గెలిచిన వాడై ఒక ఉన్నతమైన ప్రారంభంతో ఆయన తిరిగి వచ్చాడు. తిరిగి తన దేశానికి వచ్చి తన దేశంలో అనేకులు దీవెనకరంగా మారి తర్వాత తన కుమారుడు ఐగుప్తు దేశంలో ఉండగా ఆ దేశానికి వెళ్ళి ఆ దేశ రాజుని ఏమండి ఆశీర్వదించి దీవించి తన బిడ్డలను 11 మందిని దీవించి తన మనో సంతానాన్ని దీవించి యాకోబు ఇశ్రాయేలుగా చేయబడిన తర్వాత ఇలాగా దీవెన పొంది దీవెన పొంది నిండు వృద్ధాప్యమందు మంచములో పడుకొని కాళ్ళు ముడుచుకొని దేవుడు నన్ను పిలుస్తున్నాడని చక్కగా ముగించి దేవుడి చేత శభాష్ అనిపించుకున్నాడు యాకోబు. కొంతమంది చెప్పండి దేవుడి స్తోత్రం. హల్లెలూయా. ఎలా ఉంది ఆయన ప్రారంభం? ప్రారంభం భయంకరంగా ఉంది యాకోబుది. ముగింపు ఎలా ఉంది? గొప్పగా ఉంది. బైబిల్లో కొత్త నిబంధనలో సౌలు జీవితం ప్రారంభం చూసినప్పుడు ఎలా ఉందో తెలుసా? భయంకరంగా ఉంది. సంఘాన్ని హింసించేవాడు, సంఘాన్ని బాధ పెట్టేవాడు, సంఘాన్ని పాడు చేసేవాడు, సంఘాన్ని భయంకరమైన స్థితిలో నడిపించడానికి ప్రయత్నం చేసేవాడు. ప్రారంభం బాగలేదు. ఏమండి, దేవుని పిల్లలను చంపడానికి సమ్మతించిన వాడు, స్తెఫను చంపడానికి సమ్మతించిన వాడు, ఇలాంటి వ్యక్తి ప్రారంభం అలా ఉండగా ఆయన ముగింపు ఎలా ఉంది తెలుసా? గొప్పగా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలు, లాభం. హల్లెలూయా. ప్రభువు కొరకు బ్రతుకుతా. ఇదిగో ఆయన అంటున్నాడు, ఏమేమి నాకు లాభకరములో వాటన్నింటినీ క్రీస్తు నిమిత్తం నేను పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను. ఏ విధము చేత నేను మృతుల నుండి పునరుత్థానము కలగవలనని వెనుక ఉన్నవన్నీ మరిచి ముందున్న వాటి కోసం వేగిరపడుతున్నానని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వాక్యంలో ఆయన స్పష్టంగా చెబుతున్నాడు. హల్లెలూయా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 19వ వాక్యంలో చెప్తున్నాడు, 21వ వాక్యంలో చెప్తున్నాడు ఆయన. చివరికి అన్నాడు ఆయన, ఆయన ఏమన్నా తెలుసా? 2వ తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వాక్యంలో అన్నాడు, నేను మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసమును కాపాడుకుంటుని, నా కొరకు నీతి కిరీటం దాచిపెట్టబడి ఉన్నది. నా కోసమే కాదు, అలాగే ఎవరైతే ఆయన ప్రత్యక్ష ఎదురు చూస్తారో వాళ్ళు కూడా నీతి కిరీటం పొందుతారు. హల్లెలూయా, హల్లెలూయా. కొత్త నిబంధనలో సౌలు జీవితం పౌలుగా మారి ఎలా ఉంది ఆయన ముగింపు? సూపర్ గా ఉంది, గొప్పగా ఉంది. హల్లెలూయా. మొదలు చెప్పబడిన ముగ్గురు జీవితాలు ప్రారంభం ఎలా ఉంది? గొప్పగా ఉంది. ముగింపు ఎలా ఉంది? భయంకరంగా, ఘోరంగా ఉంది. ఇదిగో ఇప్పుడు చెప్పబడిన యాకోబు యొక్క ప్రారంభం భయంకరంగా ఉంది, ఆయన ముగింపు గొప్పగా ఉంది. అలాగే కొత్త నిబంధనలో సౌలు ప్రారంభం ఎలా ఉంది? భయంకరంగా ఉంది. పౌలుగా మారిన తర్వాత ఆయన జీవితం ఎలాగుంది? గొప్పగా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. మరొక వ్యక్తిని మనం చూడబోతున్నాం, ఆయనే సంసోను. సంసోను జీవితం ప్రారంభం సూపర్ గా ఉంది. దేవుడి చేత, దేవుడి వరము చేత మానోహని భార్యకి ఆయన పుట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి ఆ మాట చదవడానికి ప్రయత్నం చేద్దాం, చూసేసి ముగిద్దాం. చూడండి ఆ మాటలు 5వ పత్రిక గ్రంథం 13వ అధ్యాయము 2వ వాక్యం చదువుకుందాం. ఆ కాలమున దాను వంశస్థుడును జోరియా పట్టణస్థుడనైన మానోహను ఒకడు ఉండెను. అతని భార్య గొడ్రాలై కానుపు లేక ఉండెను. చాలు. ఏమండి, దాను వంశస్థుడు ఇతను. మానోహ అనే వ్యక్తి దాను వంశస్థుడు. ఇందాక మనం చూసాం సౌలు ఏ వంశస్థుడు? బెన్యామీను గోత్రానికి సంబంధించిన వాడు. ఈయన మానోహ అనే వ్యక్తి దాను గోత్రానికి సంబంధించిన వాడు. ఈయనకి సంతానం లేదు. ఒకరోజు భార్యతో దేవాతి దేవుడు తన దూతను పంపించి మాట్లాడుతున్నాడు. 3వ వచనం చదువుకుందాం. యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలవై నీకు కానుపు లేకపోయెను, అయితే నీవు గర్భవతి అయి కుమారుని కందువు, కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండి ద్రాక్షారసమునే గాని మద్యమునే గాని త్రాగుకుండుము, అపవిత్రమైనది ఏదైనను తినకుండుము. నీవు గర్భవతి అయి కుమారుని కందు, అతని తల మీద మంగళ కత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టిన మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతుల నుండి ఇశ్రాయేలును రక్షింప మొదలు పెట్టునని ఆమెతో చెప్పగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు సంసోను పుట్టించడానికి ఒక కారణం ఉంది. అతడు కారణ జన్మ. ఏంటంట కారణము?
ఏంటంటే కారణం అంటే ఫిలిష్తీయుల చేతుల నుంచి ఇశ్రాయేలు ప్రజలు విడిపించడానికి సంసోను అనే వ్యక్తిని పుట్టించబోతున్నాడు. ఈయన ప్రారంభం సూపర్ గా ఉంది, కనపడుతుంది. దేవుడి చేతనే వాళ్ళ తల్లితో మాట్లాడబడి ఆయన గుణగణాలు, ఆయన ఏం చేయబోతున్నాడు, ఆయన పుట్టిన తర్వాత ఏం చేయబోతున్నాడు, ఆయన ఎలా ఉండాలి, ఇవన్నీ వివరణ దేవుడు చెప్పింది. ఆయన ప్రారంభం బాగుంది. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఇలా చెప్పినట్టే దేవాతి దేవుడు చెప్పినట్టే ఆమెకి గర్భం ఇచ్చాడు. ఆమె గర్భం పొందుకుంది, ప్రసవ దినాలు వచ్చినాయి. ఇప్పుడు కుమారుని కన్నది. ఇప్పుడు చూద్దాం మాటలు కూడా చదవండి. 24 వచనం చదువుకుందాం. అదే అధ్యాయం 24 వాక్యం. తరువాత స్త్రీ కుమారుని కని అతనికి సంసోను పేరు పెట్టెను. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతన్ని ఆశీర్వదించెను. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, సంసోనుని దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించాడు, ఆత్మశక్తినిచ్చాడు, శారీరక శక్తినిచ్చాడు, మంచి బలాన్ని ఇచ్చాడు, ఇంత ఇచ్చి ఆశీర్వదించాడు. తర్వాత 25వ వచనం చదువుకుందాం. మరి యెహోవాత్మ జోర్యాకును ఎష్తాయోలుకును మధ్యనున్న మహనేదానులో అతని రేపుటకు మొదలు పెట్టెను. పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు. అతడు ఎక్కడికి వెళ్ళినా పరిశుద్ధాత్మ దేవుడు రేపుతున్నాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అతని ప్రారంభం సూపర్ గా ఉంది, ముగింపు ఎలా ఉంది? చెప్పాలి చెప్పాలి. ఆయన ప్రారంభం సూపర్ గా ఉంది, చాలా శక్తి కలిగి ఉన్నాడు, దేవుని వరంతో ఉన్నాడు, పరిశుద్ధాత్మ అభిషేకంతో ఉన్నాడు, శారీరక శక్తి కలిగి ఉన్నాడు, బలాఢ్యుడిగా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజల్ని ఏలుతున్నాడు. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజల్ని ఏలుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజల్ని ఏలుతూ ఉన్నాడు. ఏలుతూ ఏలుతూ ఇప్పుడు ఏం చేస్తున్నా తెలుసా? ఒక స్థాయికి వచ్చిన తర్వాత మన జీవితాన్ని చాలా భద్రం చేసుకోవాలి, చాలా భయం కలిగి ఉండాలి. ప్రారంభం బాగుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే ప్రారంభము ముగింపు కంటే భయంకరంగా తయారవుద్ది. చూడండి ఈ మాటలు. సంసోను ప్రారంభంలో మనం చాలా చక్కగా ఉన్నట్టుగా కనబడుతున్నాడు, ఒక స్థాయిలో ఉన్నాడు, రేంజ్లో ఉన్నాడు, అభిషేకంతో ఉన్నాడు, న్యాయపతిగా ఉన్నాడు, పరిశుద్ధాత్మ శక్తితో ఉన్నాడు. ప్రారంభం సూపర్గా ఉంది. ఇప్పుడే పప్పులు కాలేస్తున్నాడు. పోగొడిన స్థలానికి వెళ్ళాడు. పోగొడిన స్థలానికి వెళ్ళాడు. ఏ స్థలం అది? తిమ్నాత్ అనే ప్రాంతానికి వెళ్ళాడు. తిమ్నాత్ అనగానే ఏమండి, పాపము చేసే ప్రదేశం, వ్యభిచారం చేసే ప్రదేశం. నాజీరు చేయబడిన వాడు తల మీదకి మంగళకత్తి రాకూడదు, క్షౌరం చేయకూడదు, ఈ లోక సంబంధం ఏది తినకూడదు. ఇలాంటి వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు? నీవు దేవుడి చేత ఏర్పాటు చేయబడ్డావు. ప్రారంభం బాగుంది, బాగా ఎదుగుతున్నావు, బాగా ముందుకు పోతున్నావు, అభిషేకం ఏర్పడుతున్నావు, ఎక్కడికో పోగునే చోటుకి వెళ్ళిపోయావు. అక్కడే నువ్వు చెడిపోతున్నావు. అక్కడే ప్రారంభం భయంకరమైన స్థితిలో నుంచి, మంచి ప్రారంభంలో నుంచి భయంకర స్థితిలో పడిపోతున్నావు. పోగొడే స్థలానికి వెళ్ళాడు. తిమ్నాత్ అనే ప్రాంతానికి వెళ్ళాడు. చూడకూడని విషయాన్ని చూశాడు. ఏంటి? అమ్మాయి, ఒక అన్య స్త్రీని చూశాడు. వివాహం కావాలని కోరుకున్నాడు. తిరిగి తల్లిదండ్రులు చెప్పారు, తల్లిదండ్రులు చెప్పాడు, తల్లిదండ్రులు అంటాడు, అయ్యో మన జనాంగంలో లేరా, మన వంశంలో లేరా అంటే, మీరేం చెప్పకూడదు, నేను చూసిందే చేయాలి నాకన్నా. ఇంకేం చేయాలి? ఆమె నాకు ఇష్టపడింది, ఆమె నేను కోరుకున్నాను. తల్లిదండ్రులు మాత్రం ధిక్కరించేవాడు. ఈరోజు చాలా మంది ఎదుగుతుంటారు, ఎదుగుతుంటారు, దేవుళ్ళు బాగుంటారు, పర్వాలేదు అనుకుంటానే తల్లిదండ్రులు ధిక్కరిస్తూ ఉంటారు. అదే నీకు మంచి స్థితిలోంచి పడిపోయే స్థితి. సరే, ఇంకేం చేస్తారు తల్లిదండ్రులు? వృద్ధులేమో, ఆయన చూస్తే బలాఢ్యుడు, ఆయన కొట్టేస్తాడు, ఏమవుతాడు అనుకొని వాళ్ళు తండ్రి కుమారుడితో వెళ్ళారు. చూశారు, పెళ్లి చేశారు. ఆ పెళ్లిలో ఏమండి, ఆ పెళ్లిలో అనుకోని రీతిగా పొడుపు కత్తలేసుకునే ఆ కాలంలో ఉంది, ఆ తిమ్నాతు ప్రాంతంలో ఉంది. ఆ పొడుపు కథ చెప్పక మునిపే, వారు ఏకము కాక మునిపే ఆ పొడుపు కథ సంసోను వేశాడు. వాళ్ళు చెప్పలేకపోయారు. కానీ అక్కడుండే సర్దారులు, పెద్దలు అందరూ తన భార్యను అడిగేశారు, ఏంటమ్మా కథ అని. అప్పుడు ఆయన చెప్పేశాడు. భార్య కాబట్టి లాలన చేసింది, ప్రేమించింది కాబట్టి భార్య చెప్పేసింది. భార్య చెప్పిన దాన్ని అధికారులు చెప్పేసింది. ఇప్పుడు సంసోను ఆ కథ ఎవరు చెప్పలేరు అనుకున్నాడు. కానీ ఆ ప్రాంత ప్రజలు చెప్పేశారు, ఇదిగో మీరు నా యొక్క భార్య ద్వారా మీరు విన్నారు, మీ అంతటా మీరు వినలేదు అని చెప్పి అక్కడే ప్రారంభమైంది శ్రమలు ప్రారంభమై, కష్టాలు ప్రారంభమైంది. చివరికి ఏం జరిగిందో తెలుసా? అక్కడ ఏం జరిగిందో తెలుసా అంటే భయంకరమైన గొడవలేమి. ఆ గొడవలు గురించి ఒకసారి చదివి మనం ముగియడానికి మనం ప్రయత్నం చేద్దాం. చదవండి ఒకసారి నా సోదరులారా. న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయము 24వ వాక్యం మనం చదివేశాం కదా, ముగింపుద్దాం. 14వ అధ్యాయం 1-2 వచనాలు చూసేసాం. 14వ అధ్యాయము 19-20 చదవండి. 14, 19, 20.
యెహోవా ఆత్మ అతని మీదకి మరలా రాగా అతడు అష్కెలోనుకు పోయి వారిలో 30 మందిని చంపి వారి సొమ్మును దోసుకొని తన విపుడు కథ భావమును చెప్పిన వారికి బట్టలిచ్చెను. అతడు కోపించి తన తండ్రి ఇంటికి వెళ్ళగా అతని భార్య అతని స్నేహితునిగా భావించుకొనిన అతని చెలికానికి ఇయ్యబడిను. చేసుకున్నాడు కానీ ఆ భార్యను తన భార్యగా ఉంచుకోలేకపోయాడు. ఈ లోపల ఏమండి, కొడుకు గారు చెప్పారు కదా, వాళ్ళకి 30 వస్త్రాలు తెచ్చి ఇచ్చేశాడు. అది ఒప్పందం. పొడుపు కథ మీరు కానీ చెప్తే 30 వస్త్రాలు ఇస్తారని. ఎక్కడికో వెళ్ళాడు, 30 మందిని చంపేశాడు. ఆ 30 మంది వస్త్రాలు తెచ్చాడు, వీళ్ళకి ఇచ్చేసాడు. కోపంతో మళ్ళీ తన ఇంటికి వెళ్ళిపోయాడు, మానవ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఈ లోపల మామగారు ఏం చేశాడు, భార్యని తనకు స్నేహితుడికి ఒకడు ఉంటే వాడికి ఇచ్చి పెళ్లి చేసేసాడు. ఎంత భయంకరంగా ఉందో చూడండి. కొన్ని రోజులకి నా భార్యను చూడాలని మళ్ళీ వచ్చాడు. వచ్చే లోపల భార్య లేదు, భార్య ఎవరో చేతిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మామగారు అంటున్నాడు, ఆమె చెల్లెలు ఉందండి, ఆమె చేసుకోవచ్చు అని కదా. ఆయనకి భయంకర కోపం వచ్చింది. ఇప్పుడు ఏం జరిగింది తెలుసా? ఆడొక భయంకరమైన యుద్ధం, ఆడ భయంకరమైన తుఫాన్ జరిగింది. అది మాత్రమే కాదు, ఆడేం జరిగిందో తెలుసా? భయంకరమైన తుఫాన్ జరగడమే కాకుండా ఆడ ఫిలిష్తీయులకు గోధుమ పంటను నాశనం చేయాలనుకున్నాడు. 300 నక్కలు పట్టుకున్నాడు. ఎన్ని నక్కలండి? 300 నక్కలు పట్టుకున్నాడు. మీరు ఆ మాటలు మనం చదువుకున్నట్లయితే బైబిల్లో ఉంటాయి అవన్నీ. మీరు దయచేసి ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు చదవడానికి మీరు ప్రయత్నం చేయాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. 15వ అధ్యాయం 16వ వాక్యం చదువుకుందాం. అప్పుడు సంసోను గాడిద దవడ ఎముకతో ఒక కుప్పను, 2 కుప్పలను నేను చంపి ఉన్నాను. గాడిద దవడ ఎముకతో 1000 మంది నరులను చంపి ఉన్నాను అని నేను, చంపి ఉన్నాను నేను. హల్లెలూయా. ఏమండి, 300 నక్కలు పట్టుకున్నాడు. 300 నక్కలకి తోక తోక ముడేశాడు. ఆ తోకల మధ్యలో ఒక దివిటిని వెలిగించి పెట్టాడు. 300 నక్కలు అంటే ఎన్ని జతలు? 150 జతలు. తోక తోక ముడేశాడు. అసలు నక్క దొరకద్దా? పట్టేసుకున్నాడు. ఇప్పుడు కాగడా పెట్టాడు. అటు వాటికి భయపడిపోయి ఇది మడతా ఉంటే ఈ 300 నక్కలు ఫిలిష్తీయుల యొక్క తోటల్లోకి వెళ్ళిపోయినాయి, గోధుమ తోటల్లోకి వెళ్ళిపోయినాయి. ఈ తోటల్లో ఏం చేసినవి? తగలబెట్టేసినాయి, తొక్కేసినాయి. అంతమాత్రం కాకుండా ఈయన గాడిద ఎముకు, దవడ ఎముక తీసుకొని ఎంతమంది చెప్పాడంట చూడండి. శ్రమంతా ఎవరు తెచ్చుకున్నారు? ఎందుకు తెచ్చుకున్నాడు?
దేవుడి మాట వినకపోతే నాజూరు చేయబడిన వాడు పెళ్లి చేసుకోకూడదు. నువ్వు దేవుడికి వ్రతం, నువ్వు వ్రతం అయిపోయావు, నాజూరు చేయబడ్డావు. దేవుడి మాట ధిక్కరించి వివాహం చేసుకున్నాడు గనుక ఆయనకి శ్రమలు వచ్చినాయి. అంత మాత్రమే కాదు, వాళ్ళందరినీ ఆ తోటంతా, ఆ తోటలన్నీ తగలబెట్టాడు. గాడిద దౌడెముకతో 1000 మంది చంపేశాడు. ఆ తర్వాత దాహం వేసింది, ప్రార్థన చేశాడు, దేవుడు నీళ్ళు ఇచ్చాడు, తాగాడు. తర్వాత ఏం జరిగింది తెలుసా? ముందుకు సాగుతున్నాడు, సాగుతున్నాడు. ఇక ఈ అమ్మాయిలు ఎవరు నాకు వశం కాలేదు, నేను చేసుకున్న వాళ్ళు అనుకున్నాడు. ఇప్పుడు సీనియర్ మోస్ట్ దెలీలా అనే ఆమె దగ్గరికి వెళ్ళాడు. చదువుదా మాటలు ఒకసారి చదువుకుందాం. 16వ అధ్యాయం మొదటి వాక్యం. తర్వాత సంసోను గాజాకు వెళ్ళి వేశ్యనొకతను చూశాను, ఆమె యొద్ద చేరెను. గాజా ఇప్పుడు ఎక్కడుందా గాజా? మనకు తెలుసు కదా, ఇజ్రాయెల్ దేశానికి పక్కనే ఉంటది. ఇప్పుడు యుద్ధాలు కూడా ఆడే జరిగేది. వెళ్ళి వేశ్యనొకతను చూసేశాడు, ఆమె దగ్గర చేరాడు. ఇప్పుడు ఫిలిస్తీన్లు గోధుమ పంట తగలబడిందని, ఫిలిస్తీన్లు అనేకులు చనిపోయారని, ఫిలిస్తీన్లు అందరూ కూడా ఇప్పుడు సంసోను చంపాలని ప్లాన్లో ఉన్నారు. ఇప్పుడు ఫిలిస్తీ ప్రాంతం ఏది తెలుసా? హమాస్. ఫిలిస్తీన్లు అంటే హమాస్. హమాసు ఇప్పుడు యుద్ధం ఎవరెవరికి? యుద్ధం ఎవరెవరికి? ఇజ్రాయెల్ ప్రజలకి, హమాస్ కి. ఇప్పుడు ఏడు జరిగింది ఎవరెవరికి? ఇజ్రాయెల్ ప్రజలకి, ఫిలిస్తీన్లకి. ఫిలిస్తీన్లు అనగా ఇప్పుడు పేరు మారింది హమాస్. గుర్తుపెట్టుకోండి, పక్క పక్కనే. ఇదిగో సంసోను జీవితంలో జరుగుతా ఉంది. యుద్ధం జరిగి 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 పరిస్థితి దారుణం అయిపోయింది. మొత్తానికి అబ్బాయి అనగా సంసోను దెలీలా చేతిలో పడ్డాడు. ఫిలిస్తీన్లు అనుకుంటారు, వీడిని మనం చంపలేము, ఆ స్త్రీని మన వశం చేసుకొని ఆమెకి ధనం ఇచ్చి మన వశం చేసుకుందామని సర్దారులందరూ ధనం చేత పట్టుకొని ప్రయత్నం చేశారు. ఇదిగో అమ్మ లాలం చేసి నువ్వేమైనా చేసి అతని ప్రాణం ఏడుందో తెలుసుకో, అతను మేము చంపేస్తాం, ధనం నీకు ఇస్తామన్నారు. ఇదిగో ఆమె లాలం చేసి 3 సార్లు అడిగింది. 3 సార్లు అబద్ధం చెప్పి తన ప్రాణం గురించి చెప్పలేదు, తన బలం గురించి చెప్పలేదు, తన శక్తి గురించి చెప్పలేదు. తిరిగి నాలుగోసారి విసిగించింది ఆమె, విసిగించింది ఆమె. ఒకసారి చూద్దాం, 16వ అధ్యాయం 16వ వాక్యం చదువుకుందాం. ఆమె అనుదినమున మాటల చేత అతని బాధించి తొందర పెట్టినందున అతడు ప్రాణం విసిగి సావగోరిను. ఏమైపోయాడు ఇప్పుడు? ప్రారంభంలో చాలా సూపర్ గా ఉన్నాడు, పాపంలో దిగి ఇప్పుడు ఏమంటున్నాడు? పాపం తీయకుంటది.
చివరిగా అది మనం చంపుతుంది. బా ఏంది అసలు అర్థం కావట్లేదు ఈ పరిస్థితి, చచ్చిపోతే బాగుంది అని దిగజారిపోతాం. ముగింపు భయంకరంలోకి వచ్చేసింది. ప్రారంభం అంతా ముగింపు లేదు. సంసార జీవితం ప్రారంభం ఏమండి సూపర్ గా ఉంది, ముగింపు ఏమంటున్నాడు? ముగింపులో చావగోరిను. చావగోరాడు కాబట్టి ఉన్న సంగతి చెప్పేశాడు. వెంటనే సర్దారులు వచ్చేసారు, అతను పట్టుకున్నారు. పట్టుకున్న వెంటనే ఏం చేస్తారో ఒకసారి మనం చదువుకుందాం. 20 వచనం చదువుకుందాం. ఆమె సంసోను, ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారనగా అతడు నిద్ర మేలుకొని ఎప్పటి ఎట్లు నేను బలం బయలుదేరి విరజిమ్ము కొందుననుకొనెను.
అయితే యెహోవా
అయితే యెహోవా తనను ఎడబాసినని అతనికి తెలియలేదు. యథావిధిగా బలం ఉంటుందిలే విరజిమ్ముకుందాం అనుకున్నాడు. యెహోవా ఎడబాసినని అతనికి తెలియలేదు. ఇదిగో సౌలు జీవితంలో కూడా పరిశుద్ధాత్మ ఎడబాసిన సంగతి అతనికి తెలియలా. దురాత్మ వచ్చేసింది అతనికి. ఇదిగో ఇతరులు అనగా సంసోనులో దేవుని ఆత్మ ఎడబాసిపోయింది. వెంటనే జరిగి చదువుకుందామా? అప్పుడు ఫిలిష్తీయులు అతను పట్టుకొని అతని కన్నులు ఊడదీసి గాజాకు అతన్ని తీసుకుని వచ్చి యాడ్ నుంచి ఆడికి ఏమండి ఎక్కడి నుంచి ఆడికి తీసుకెళ్ళారని తెలుసా? నా సహోదరుడా, నా ప్రియ సహోదరుడా, ఏడైతే పట్టబడ్డాడో ఆ ప్రాంతం నుంచి కళ్ళు ఓడదీసి గుడ్డివాడిగా గాజా ప్రాంతానికి తీసుకెళ్లారు. చదువుమా. ఇత్తడి సంఖ్యలతో అతన్ని బంధించిరి. అతడు బందీ గృహములో తిరగలి విసిరివాడాయను. అయితే అతడు క్షౌరము చేయబడిన తర్వాత అతను తల వెంట్రుకలు తిరిగి మొలుచుటకు మొదలుపెట్టెను. అతని ముగింపు ఎలా ఉంది? చావగోరి ఉన్న సంగతి చెప్పేశాడు. పట్టుకున్నారు, దేవుని ఆత్మ వెళ్ళిపోయింది, రెండు కళ్ళు ఊడతీసేశారు, ఇత్తడి సంఖ్యలు వేశారు, ఓ చెవిటి గదిలో బంధించేశారు, తిరగలు విసురుతున్నాడు. ఇది ముగింపు. ఓ ఎంత భయంకరమో, ఇది ముగింపు. అంత మాత్రమే కాకుండా క్షౌరం అనగా గుండె చేయించున్నారు కదా, ఇప్పుడిప్పుడు ఎంట్రుకలు వస్తున్నాయి, ఇప్పుడిప్పుడు ఎంట్రుకలు వస్తున్నాయి. అయితే ఆయనకు ఒక కోరిక వచ్చింది, ఇదిగో నేను ఎటు చనిపోతాను అన్నట్టు వీళ్ళని ఎప్పుడైనా చంపాలా, అందరినీ చంపాలనుకున్నాడు. మళ్ళీ అంటే ఎప్పుడు దేవుడికి దూరం అవుతావో నేను ఎదుటి వాళ్ళని చంపాలా చంపాలి, ఇదే ధ్యాస ఉంటుంది, కోపం ఉంటుంది. ఇందాక చెప్పాను మీకు. సంసోను ఇప్పుడు ఏమైపోయాడో తెలుసా? వాళ్ళని చంపాలని ఆశతో ఉన్నాడు. అయితే ఫిలిష్తీయులకి ఒక దేవత ఉంది. ఆ దేవత పండుగ వచ్చింది. ఆ దేవత పండుగలో ఆ దేవాలయంలో చాలా సంతోషంగా ఆనందంగా ఉప్పొంగిపోతున్నారు.
ఆ ఫిలిష్తీయులకు ఒక ఆలోచన వచ్చింది. ఏమని వచ్చిందంటే, ఈ టైంలో సంసోను తీసుకొచ్చి మన దేవతకి బలులిచ్చేటప్పుడు అతను ఏం చేయాలి? అవమానపరచాలి, ఎగతాళి చేయాలి, గేలి చేయాలనుకున్నాం. ఇప్పుడు బందీ ఖానాలు వచ్చి, బందీ గృహములు వచ్చి సంకెళ్ళేసి తీసుకొస్తున్నారు, తీసుకొస్తున్నారు, ఈడ్చుకొస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ దేవతకి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏమండి, దాగోని దేవత, ఆ దేవత పేరేం పేరు? దాగోని దేవత. బలిలేస్తా, కేకలేస్తా, సంసోను వస్తుండగా అవమానపరుస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు. ఒకప్పుడు మమ్మల్ని చంపుతావా, మా పంటలు పాడు చేస్తావా అంటూ అవమానపరుస్తుండగా ఇప్పుడు సంసోను అంటున్నాడు, అయ్యా కళ్ళు మూసుకొని వాళ్ళు తీసుకెళ్తున్నారు, అయ్యా ఈ దాగోని దేవత గుడికి మూల స్తంభాలు, ఏ స్తంభాల మీద ఈ గుడి ఉంటుందో ఆ స్తంభాల దగ్గరికి నేను తీసుకెళ్ళండి అయ్యా, వాటిని పట్టుకొని ఆనుకొని నిలబడతాను అంటున్నాడు. అప్పుడు వాళ్ళు చిన్నగా తీసుకెళ్తున్నారు, తీసుకెళ్తున్నారు. ఆ దాగోని దేవత గుడి దగ్గరికి లోపలికి తీసుకెళ్లారు. దానికి ఆధారమైన రెండు స్తంభాల దగ్గర తీసుకెళ్లారు. ఇప్పుడు సంసోను తవిడి తవిడి ఒక స్తంభాన్ని కుడి చేతిలో పట్టుకున్నాడు, తవిడి తవిడి మరొక స్తంభాన్ని ఎడమ చేతిలో పట్టుకున్నాడు. ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఈ ఒక్కసారికి ఈ మాట చదివి మోగిద్దాం.
అప్పుడు సంసోను
16వ అధ్యాయం 29వ వాక్యం చదువులేనా?
అప్పుడు సంసోను యెహోవా,
అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా దయచేసి,
దయచేసి జ్ఞాపకం చేసుకొనుము.
అమ్మా దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకోను, దేవా దయచేసి ఈసారి
దేవా, దయచేసి ఈసారి మాత్రమే బలపరచుము,
మాత్రమే నన్ను బలపరచము, నా రెండు కన్నుల నిమిత్తం ఫిలిష్తీయులను ఒక్కమారే దండించి పగ తీర్చుకొననిమ్మని యెహోవాకు మొర్రపెట్టి ఆ గుడికి ఆధారముగా ఉన్న రెండు మధ్య స్తంభములలో ఒకదానిని కుడి చేతను ఒకదానిని ఎడమ చేతను పట్టుకొని నేను ఫిలిష్తీయులను చనిపోదము గాక అని చెప్పి బలముతో వంగినప్పుడు గుడి సర్దారుల మీదను దానిలోనున్న జనులందరి మీదను పడెను.
నన్ను బలపరచుము. నా రెండు కళ్ళు నిమిత్తం ఫిలిష్తీయులను ఒక్కసారి యెహోవా
మరణ కాలమున అతడు చంపిన వారి శవములు లెక్క జీవిత కాలమందు అతడు చంపిన వారి లెక్క కంటే ఎక్కువ ఆయెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బానే ఉంది, చంపేశావు, కానీ నువ్వు చచ్చిపోయావే. దేనికి? ముగింపు ఎలా ఉంది? భయంకరంగా. ఎదుటివాడిని చంపాలి, నువ్వు చంపకూడదు. అనగా అర్థం ఏంటో తెలుసా? నీ శరీర కార్యములను చంపాలా, నువ్వు చావకూడదు. వైరస్ చంపాలా, మళ్ళీ వచ్చిన వైరస్ అని చంపాలి, కానీ మనం చంపుకోకూడదు. ఏంటా వైరస్? పాపమైన వైరస్. పాపమైన వైరస్ నువ్వు చంపుకుంటే నువ్వు చావు.
నువ్వు రావాల్సిన అవసరం లేదు, నువ్వు బందీ కాని అవసరం లేదు. దయచేసి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో సహోదర సోదరుడా, సంసోను జీవితం ఎలా ఉంది? ప్రారంభం సూపర్ గా ఉంది, ముగింపు ఎలా ఉంది? చెప్పాలి చెప్పాలి. భయంకరంగా ముగించింది. కళ్ళు లేకుండా, దిక్కు లేకుండా, ఇత్తడి సంకెళ్లతో బంధించబడి, చివరి గదిలో తిరగలు విసురుకుంటూ, చివరి దశలో అపహాసము చేయబడి, చివరిగా తన్ను తాను ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. ఎలా మన ముగింపు ఉండలే? ఎలా ఉండాలి మన ముగింపు? యాకోబులాగా ముగింపు ఉండాలి. ఎలా ఉండాలి మన ముగింపు? పౌలులాగా ఉండాలి మన ముగింపు. ఇట్టి ముగింపు కలిగి ఆ ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఆ నీతి కిరీటాన్ని, ఆ జీవ కిరీటాన్ని, ఆ పరలోకపు మార్గాన్ని, పరలోక యొక్క స్వాస్థ్యాన్ని మనం పొందుకుందాం. దేవుని మాటలు దీవించును గాక. ఆమేన్. God bless you. Hallelujah, hallelujah. ఒకసారి హెచ్చరిక చేసుకుందాం ప్రియులరా. ఏమండి, ఉజ్జియా రాజు ప్రారంభం ఎలా ఉంది? గొప్పగా ఉంది. ముగింపు ఘోరముగా ఉంది. సంసోను ప్రారంభం ఎలా ఉంది? గొప్పగా ఉంది. ముగింపు ఎలా ఉంది? ఘోరముగా ఉంది. చెప్పాలి, సౌలు జీవితం ప్రారంభం గొప్పగా ఉంది, ఆయన ముగింపు ఘోరంగా ఉంది. సంసోను జీవితం గొప్పగా ఉంది, ముగింపు ఎలా ఉంది? ఘోరంగా ఉంది. అలా ఉండకుండా యాకోబు లాంటి ముగింపు, పౌలు లాంటి ముగింపుతో ఎప్పుడు ముగిస్తామో తెలియదు కనుక మంచి ముగింపుతో ముగించి ప్రభు దగ్గర మెప్పును ఘనతను పొందుకుందాం, పరలోకాశ్రయం పొందుకుందాం. దేవుడి మాటలు మన జీవితాల్లో దయచేసి దీవించును గాక. ఆమేన్. God bless you. Praise Lord. Hallelujah. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల మా తండ్రి, నీకు వందనాలు నాయనా. మమ్మల్ని ప్రేమించి మా జీవితాలను ప్రేమించి నాయనా, మా ప్రారంభం కంటే మా ముగింపు గొప్పగా ఉండాలి. అలా లేని వారి జీవితాలను నలుగురిని మా ముందు పెట్టాం. ప్రారంభం కంటే ముగింపు గొప్పదిగా ఉన్న ఒక ఇద్దరు మనుషులు మా ముందు పెట్టాం, ఇద్దరు భక్తులు మా ముందు పెట్టాం. మా ముగింపు గొప్పదిగా ఉండి నీకు ఇష్టముగా ఉండి ఆ పరలోక ఆశీర్వాదం భూసముల దేవుడు పొందుకునే భాగ్యం మా అందరికి దయచూపని. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితం ప్రారంభం కంటే ముగింపు గొప్పదిగా ఉండి గొప్ప ధనిలోకి సహాయం చేయమని యేసునామమున స్తుతించి ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. ప్రైజ్.